ఓం అపాకృత పరాక్రమాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావన భాగం-17. నిన్న ద్వైత అద్వైత వాక్య సమన్వయం విన్నాము. ఇప్పుడు త్రివిధ సత్తలు భాగం-17. త్రివిధ సత్తలు. ప్రాతిభాసిక సత్తా. శ్రీ శంకర భగవత్పాదులు ప్రాతిభాషికము, వ్యావహారికము, పారమార్థికము అనే మూడు విధాలైన సత్తలను, సత్యాసత్యాలను సప్రమాణంగా ప్రతిపాదించున్నారు. 1, ప్రాతిభాసికము, వ్యవహారికము, పారమార్థికము అని మూడు విధాలైన సత్తలు ఉన్నాయని చెప్పారు. సత్యాసత్యాలను సప్రమాణంగా ప్రతిపాదించున్నారంట. ఎండపడి దగదగా మెరుస్తున్న ముత్యపు చిప్ప యొక్క గాజు ముక్క మొదలైన వాటిని చూడగానే వెండి అనో బంగారం అనే భ్రాంతి కలుగుతుంది. స్వప్నం చూస్తున్నంతసేపు ఎన్నో పదార్థాలు కనపడుతూ ఉంటాయి. కానీ వాస్తవంలో అవి ఎక్కడా లేవు. అయితే ఆ సమయంలో కనపడుతున్నాయి కాబట్టి అసలు లేవని చెప్పడానికి వీలు లేదు. అందుచేత ఆ చూచేవానికి అవి కనపడుతున్నంతసేపు అవి ఉన్నవానే అంగీకరించాలి. అవి నిజానికి అక్కడ లేవనే విషయం తర్వాత, అనగా ఇది వెండి కాదు, ఇది బంగారం కాదు ఇత్యాది రూపంలో ఉండే బాధ జ్ఞానం కలిగిన తర్వాత తెలుస్తుంది. ఈ విధంగా భ్రాంతి జ్ఞాన సమయంలో ఆ రజితాదులకు ఉన్న సత్తా ఉనికి ప్రాతిభాసకం. అక్కడ వెండి అనుకుని వేరే వేరే బంగారం అనుకుని అట్లా భ్రమపడే వాటిని వెళ్ళి చూస్తే అది కాదు, అట్లా ఎండ పడటం వల్ల అలా కనిపించింది. అట్లా అలా అనే వాటిని ఏమంటారంటే ప్రాతిభాసకం అంటారంట. అలా అది ఉందేమో అనుకుంటాం, వెండి అనుకుని బంగారం అనుకుని వెళ్ళి చూస్తే అది కాదు, ఎండ మెరుపుకి మెరిసింది. అట్లా కానీ అలా భ్రాంతి జ్ఞాన సమయంలో ఆ రజితాదులకు ఉన్న సత్తా ఉనికి దాన్ని ప్రాతిభాసకం అంటారు. ఇంకా వ్యావహారిక సత్తా. జీవుడు అది లేనివాడు. ఆ జీవుని అనాదిగా అజ్ఞానం కూడా అనువర్తిస్తూ వస్తున్నది. అలా అనుపరిస్తూ రావడం మూలానే జీవుడయ్యాడు. దూరం, సూర్యకాంతి మొదలైన కారణాల చేత లేని వెండి బంగారాలు కనపడినట్టు, కనుచీకటనే దోషం చేత త్రాడు మీద సర్పం కనబడినట్లు, నిద్రాది దోషం చేత స్వప్న జగత్తు కనపడినట్లు అనాదిగా వస్తున్న ఈ అజ్ఞానం, దీనికే అవిద్య, మాయ అని నామాంతరాలు.
చేత జీవుడు నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపమైన బ్రహ్మ మీద ఈ జగత్తును జగత్తు కంటే ఆ బ్రహ్మ కంటే వేరుగా తనను కల్పించుకుని చూస్తున్నాడు. ఈ అవిద్యకు లోబడి ఉన్నంత వరకు ఈ జగత్తు తాను, బ్రహ్మ, పరమేశ్వరుడు వేరువేరుగా ఉంటారు. ఈ భూలోకం ఉన్నట్లే వేద పురాణాదుల్లో చెప్పిన వివిధ లోకాలు, పుణ్యపాపాలు, వాటి ఫలాలు, స్వర్గ నరకాలు అన్నీ ఉంటాయి. ఈ లోక వ్యవహారం అంతా ఒక నిశ్చిత రీతిలో మామూలుగా జరుగుతూనే ఉంటుంది. ఈ భూమికలో అదంతా సత్యమే. దీనికి వ్యవహారిక సత్తా అని పేరు. ప్రాతిభాసికంలో ఎండ వెలుగుకి అలా కనిపించినట్లే అలాగే చీకట్లో తాడును చూసి సర్పం అనుకుంటాం. నెక్స్ట్ నిద్ర దోషం, నిద్రలో స్వప్నం జగత్తులు కలలు వస్తాం వల్ల దాన్ని జగత్తు అనుకోవడం, ఇలా అజ్ఞానం, దీనికే అవిద్య మాయ అని అట్లా అంటారు. అవిద్యలో ఉన్నప్పుడు ఈ జగత్తు, బ్రహ్మ, పరమేశ్వరుడు వేరువేరుగా ఉంటారు అనుకుంటాము. భూలోకం ఉన్నట్లే వేద పురాణాల్లో చెప్పిన వివిధ లోకాలు, పుణ్యపాపాలు, వాటి ఫలాలు, స్వర్గ నరకాలు అన్నీ ఉంటాయి. ఇది ఈ లోక వ్యవహారం అంతా ఈ నిశ్చిత రీతిలో మామూలుగా జరుగుతూనే ఉంటుంది. ఈ భూమికలో అదంతా సత్యమే, కానీ దీన్ని వ్యవహారిక సత్తా అని పేరంట దీన్ని ఇట్లా. ఇక పారమార్థిక సత్తా నేహ నానాస్తి కించన అని బ్రహ్మ కంటే వ్యతిరిక్తమైన మరొక వస్తువేది లేదని చెప్పే ఉపనిషద్వాక్యాల శ్రవణం, మనన, నిధిధ్యాసలు కూడా చేసి అద్వైత బ్రహ్మ ఒక్కటే పరమార్థ తత్వం, ఈ జగత్తు కల్పితమైనది, నేను ఆ బ్రహ్మ ఒక్కటే అనే తత్వ సాక్షాత్కారం కలిగిన పిమ్మట ఈ జగత్తు ఇతర విభేదాలన్నీ కూడా విలీనం అయిపోతాయి. అంతా బ్రహ్మగానే కనపడుతుంది. ఇది పారమార్థిక సత్యం. శ్రీ శంకర భగవత్పాదులు దీనికొక చక్కని ఉదాహరణ చూపించారు. కర్రతో నిజమైన ఏనుగు వంటి ప్రమాణం ఆకారం గల ఏనుగుని తయారు చేసి నిలబెట్టారు. 200-300 గజాల దూరం నుంచి చూచిన వానికది నిజమైన ఏనుగుగానే కనబడుతుంది. అప్పుడు అతడికి కర్ర కనబడటం లేదు, అది ఆ ఏనుగులో లీనమైపోయింది. అతడే దగ్గరకు వెళ్ళి చూచాడు. అప్పుడు అతనికి కర్ర మాత్రమే కనపడింది, కానీ ఏనుగు కనబడలేదు. అంతవరకు కనబడిన ఏనుగు కర్రలో లీనం అయిపోయింది. అదేవిధంగా ప్రపంచం కనపడుతున్నంత వరకు పరమాత్మ కనబడడు. పరమాత్మను చూడగలిగితే ఇంకా ప్రపంచం కనబడదు. ఈ విధంగా పారమార్థిక భూమికలో అద్వైతమే సత్యం. అది చేరనంత వరకు వ్యవహారిక భూమికలో అన్ని భేదాలు ఉంటాయి. ఉపనిషత్తులను జాగ్రత్తగా పరిశీలిస్తే ఇందులోని ఔచిత్యం స్పష్టమవుతుంది. మనకి కనపడే జగత్ అంతా కరెక్టే కదా, అంతా ఉంది అనుకుంటాం. అది ఎంత స్థితిలో బ్రహ్మతత్వంలో వెళ్ళినోడికే ఇప్పుడు పరమాత్మ చూడగలిగితే ఇంకా ప్రపంచం అప్పుడు కనిపించదంట. ఆ విధంగా పారమార్థిక భూమిలో అప్పుడు అద్వైతమే సత్యం అనిపిస్తుంది. అది చేరనంత వరకు వ్యవహారిక భూమికలో అన్ని భేదాలు ఉంటాయి. ఉపనిషత్తులు జాగ్రత్తగా పరిశీలిస్తే ఇందులోని ఔచిత్య స్పష్టం అవుతుంది. ఇదే దీన్ని పారమార్థిక సత్తా అంటారు. అంటే ఆ స్థితికి వెళ్ళాక తెలుస్తుంది అద్వైతమే సత్యం అనుకుంటాం. అలాగే ఉపనిషత్తులన్నీ పరిశీలిస్తే, ఉపనిషత్తులు చాలా వరకు పరిశీలిస్తే ఇందులోని ఔచిత్యం స్పష్టం అవుతుంది. ఇదే పారమార్థిక సత్తా అని తెలియపరిచారు. ఇంకా మాయావాదం ఔపనిషదం. మాయావాదం ఔపనిషదం. ఈ మాయావాదాన్ని శ్రీ శంకర భగవత్పాదులు కల్పించారని అంటూ కొందరు ఆయనను దూషిస్తుంటారు. ఇదొక మాయాజనిత మోహం. ఈ మాయను గూర్చి ఉపనిషత్తులు, భగవద్గీతాదులు, పురాణాలు ఎలుగెత్తి స్పష్టంగా ఘోషిస్తున్నాయి. కఠోపనిషత్తులోను, భగవద్గీతలోను ఇలా ఇత్యాది మానవోప పురాణాది వాక్యాల్లోనూ, పురాణాల్లో కూడా మాయా పరతత్వాన్ని ఆచ్ఛాదించి వాస్తవంలో లేని జగత్తును ఉన్నట్లుగా చూపిస్తున్నదని స్పష్టంగా ప్రతిపాదించబడుతున్నది. రజ్జు మీద సర్పం కనపడి దాని మీదనే అంతర్ధానమైనట్లు ఇత్యాది భాగవతాది వాక్యాల్లో, భాగవతంలో కూడా ఉంది. భాగవతాది వాక్యాల్లో జగత్తు మిథ్య అనే విషయం స్పష్టంగా చెప్పబడింది. ఒకే సమయంలో అనేక సహస్రాంత పురకాంతలతో కలిసి శ్రీకృష్ణుడు ఉండటం చూసి ఆశ్చర్యపడిన నారదునితో శ్రీకృష్ణుడు నువ్వు చూచినవన్నీ నా మాయా రూపాలే అని చెప్పాడు. ఒకే సమయంలో శ్రీకృష్ణుడు అనేక సహస్రాంత పురకాంతులతో అందరి దాంట్లోనూ పురకాంతులతో ఉన్నట్టు కనిపించాడు కదా. శ్రీకృష్ణుడు ఉండటం చూసిన ఆశ్చర్యపడిన నారదునితో శ్రీకృష్ణుడు నువ్వు చూచినవన్నీ నా మాయా రూపాలే అని చెప్పాడు. భాగవతంలో ఉంటది ఇది. అనగా ఇతర రూపాలన్నీ సృష్టించిన కృష్ణుని మూల రూపం ఒక్కటే సత్యం, మిగిలిన రూపాలన్నీ మిథ్య అనే కదా అర్థం. ఈ విధమైన కృష్ణాధ్యాశ్రితమైన మాయను అంగీకరించినప్పుడు సకల జగదాభాస సహేతువైన మాయను అంగీకరించడంలో అభ్యంతరం ఉండకూడదు. శ్రీమద్రామాయణంలో అడుగడుగునా మాయా ప్రయోగం వర్ణించబడింది. భరద్వాజుడికి, భరతునికి, శ్రీరామునికి తన తపోబలం చేత మాయాశక్తి చేత ఇచ్చిన విందును గూర్చి శ్రోతల నోరు ఊరేటట్లు ప్రవచనాలలో వర్ణించి చెబుతూనే ఉన్నాం. భరద్వాజుడు భరతుడికి శ్రీరామునికి విందు చేసి ఇచ్చారు మాయాశక్తి చేత. అది ఇప్పటికీ దాంట్లో చాలా విధంగా చెప్తారని. ఇంద్రజిత్తు మాయా సీతా శిరస్సును ఖండిస్తే చూచి వానరాదులు హాహాకారాలు చేశారు. ఇంద్రజిత్తు కూడా సీత మాయా సీతను శిరస్సును ఖండిస్తే నారదులు వానరాదులందరూ వానరులు బాగా హాహాకారాలు చేశారు. రాముని ఖండితమైన శిరస్సు చూసి రావణుడు సీతను భయపెట్టాడు. అలాగే రాముడు ఖండితమైన శిరస్సు చూపించి రావణుడు సీతను భయపెట్టాడు. ఇలా మాయాబలం చేత సృష్టించిన నాగపాశాలతో ఇంద్రజిత్తు రామాదులను బంధించాడు. అట్లాగే మాయాబలం చేత సృష్టించిన నాగపాశాలతో ఇంద్రజిత్తు రాముల్ని అందరినీ బంధించాడు. శ్రీకృష్ణుడి తల్లికి టీవీలో చూపినట్లు తన నోట్లో విశ్వరూపం చూపించాడు. అవును కదా, విశ్వరూప దర్శనం చూపించాడు కదా, మట్టి తింటున్నప్పుడు నోరు తెరిస్తే.
ఇలా భగవద్గీతలోని విశ్వరూప దర్శనంలో ఇంకా జీవించే ఉన్న భీష్మాదులందరూ కోరల మధ్య పడి నలిగిపోతున్నట్లు చూపించాడు భగవద్గీతలో. కరెక్టే. మరణిస్తున్నట్టు అర్జునుడికి చూపించాడు. నలిగిపోతున్నట్టు మరణిస్తున్నట్టు అర్జునుడికి చూపించాడు కదా భగవద్గీత చూపినప్పుడు. మాయా కల్పితాలైన ఇవన్నీ పరమార్థ సత్యాలు కాదని అందరూ అంగీకరించవలసిందే. అలాంటప్పుడు ఉపనిషత్తుల్లో స్పష్టంగా చెప్పిన మాయను ఆధారంగా చేసుకుని యుక్తియుక్తంగా శ్రీ శంకర భగవత్పాదులు స్థాపించిన మాయావాదం స్వకపోల కల్పితం అనడం సాహసం మాత్రమే అవుతుంది. ఇక అది ఎంత మాయ ఉంటుందని క్లియర్గా మనకి అర్థమయ్యేటట్టు అన్ని ఇంట్లోనూ ఉందని చూపించారు. ఇక మాయా స్వరూపం. ఈ మాయ ఎవరి అధీనంలో ఉన్నది, ఎవరి మీద పనిచేస్తుంది అని ప్రశ్న. దీనికి సమాధానం కొన్ని ప్రసిద్ధ దృష్టాంతాలు పరిశీలిస్తే లభిస్తుంది. ఒక ఇంద్రజాలికుడు ఉన్నాడు. అతడు మన కళ్ళ ఎదుటే ఏవేవో వస్తువులను సృష్టిస్తున్నాడు. 2-3 అడుగుల ఎత్తుగల శాఖోపశాఖలతో సర్వసంపూర్ణంగా ఉన్న ఒక మామిడి చెట్టు. దానికి కాయలు సృష్టించి దాని కాయ కోసి ముక్కలు అక్కడున్న వాళ్ళకి పంచిపెడుతున్నాడు. ఇది నేను పంచిపెడుతున్నాడు. అతడు ఆ విధంగా ఎలా చేయగలిగాడు? ఏదో ఒక శక్తి సహాయం చేత. ఇలా ఇంకో కథ. ఒక ఇంద్రజాలికుడు ఒక గ్రామానికి వెళ్లి గ్రామస్తులందరినీ పిలిచి, నేను ఈ పెద్ద భవనాన్ని మింగివేయగలను చూడండి అని చెప్పి ఆ భవనాన్ని మింగివేశాడట. అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యచకితులై కోలాహలం చేస్తున్నారట. ఇంతలో కొంత దూరంలో ఉన్న తాడి చెట్టు మీద కళ్ళు గీయటానికి ఎక్కిన ఒక వ్యక్తి అదంతా చూచి, అతడు భవనాన్ని మృంగటం లేదు, ఏమీ లేదు, దాని ఎదురుగా నోరు తెరుచుకుని నిలబడ్డాడు అంతే అని బిగ్గరగా చెట్టుపై నుంచి అరిచాడట. ఓహో, ఇతడు చెట్టు మీద మిగిలిపోయాడా అనుకుని ఆ ఇంద్రజాలికుడు అతనిపైన చూచినాడట. దానితో అవునవును మృంగివేస్తున్నాడని ఆ చెట్టు మీద ఉన్న వ్యక్తి కూడా అంగీకరించాడట. పైన చెప్పిన విశ్వరూప దర్శనాదులు కూడా అలాంటివే. ఈ విషయాలను పరిశీలించి చూస్తే రెండు అంశాలు మనకు స్పష్టం అవుతాయి. ఆ ఇంద్రజాలికుని దగ్గర ఏదో ఒక శక్తి ఉంది. దానిని అతడు తన చిత్తం వచ్చినట్లు ఉపయోగించగలడు. దాని ప్రభావానికి లొంగిన వాళ్లకు అక్కడ లేని వస్తువులు కనబడతాయి. ఆ శక్తికి లోబడని వారికి కనబడవు. అందుచేతనే దానికి లోబడనంత వరకు తాటి చెట్టు మీద ఉన్నవాడు సత్య పరిస్థితినే చూడగలిగాడు. ఇంద్రజాలకుని దృష్టి వాని మీద పడిన మరుక్షణంలో అతడు కూడా అందరితో సమానుడైపోయాడు. అందుచేత ఈ శక్తికి ఆశ్రయం ఐంద్రజాలికుడని విషయం అక్కడ చేరిన ద్రష్టలని ఆ శక్తి అక్కడ ఉండే యథార్థ స్వరూపాన్ని కప్పివేసి దీనికే ఆవరణ శక్తి అని పేరు. లేని వస్తువును ఉన్నట్లుగా చూపిస్తున్నదని దీనికే విక్షేప శక్తి అని పేరు గ్రహించవచ్చును. స్వప్న, రజ్జు, సర్ప జ్ఞానాదుల్లో కూడా ఈ విధంగానే సమన్వయించుకొనవచ్చును. ఒక్క భేదం ఏమనగా అక్కడ అవిద్యకు అజ్ఞానానికి ఆశ్రయభూతుడు ఆ వ్యక్తియే, విషయభూతుడు కూడా ఆ వ్యక్తియే. పైన మనం చూచిన ఇంద్రజాలకుని శక్తి పరిమితమైనది. అది కొంతమంది మీద మాత్రమే, కొంతసేపు మాత్రమే పనిచేస్తుంది. మాయ అనేది అచింత్య ప్రభావం గలది, అచింత్య ప్రభావ రూపమైనది. దాని స్వరూప స్వభావాలు ఇలా ఉంటాయని చెప్పడం కష్టం. ఇది పరమాత్మలో ఉన్న అద్భుత శక్తి. జీవులందరూ మాయకు లోబడిన వారే. పరమాత్మ మాత్రం దీనికి అతీతుడు. అగ్నిలో ఉన్న దాహకత్వ శక్తి అగ్ని దహించదు కదా. పరమాత్మ మాత్రం తన ఇచ్ఛానుసారం దానిని ప్రవర్తింపచేయగలడు, ఉపసంహరించగలడు. ఈ మాయతో కలిసిన పరమాత్మయే జగత్తుకు ఉపాదాన కారణం, నిమిత్త కారణము కూడా. మాయా శఫలితం కాని శుద్ధ పరమాత్మతత్వం నిర్గుణం. దానికి ఈ కర్తృత్వాదులతో సంబంధం లేదు. జీవన్ముక్తులు తప్ప మిగిలిన జీవులందరూ ఆ అవిద్యలో, అజ్ఞానంలో చిక్కుకున్నవారే. వీరు ఆ స్థితిలో ఉన్నంత వరకు జగజ్జీవాదులను వేరువేరుగా చూస్తుంటారు. అందరూ ఒకే విధమైన రంగుగల కళ్ళజోళ్లు పెట్టుకుని ఉన్నారు. అందుచేత వాళ్ళ చూపులో భేదం ఏదీ ఉండదు. తాను ధరించినది రంగు కళ్ళజోడు అనే నిశ్చిత జ్ఞానం ఉన్నవాడు తాను చూచుచున్నది యథార్థ రూపం కాదని తన మనస్సులో నిశ్చితంగా అనుకుంటూనే ఉంటాడు. జ్ఞాని పరిస్థితి ఇదే. ఈ మాయకు ఆవరణ శక్తి, విక్షేప శక్తి అని రెండు శక్తులుంటాయి. మొదటి శక్తి చేత పరమార్థ తత్వాన్ని కప్పివేసి విక్షేప శక్తి చేత లేని ప్రపంచాన్ని చూపిస్తుంది మాయ. అందుచేత దాని అసలు స్వరూపం తెలుసుకున్నవాడు అది తనంతట తానే తొలగిపోతుంది. రజ్జు స్వరూపం తెలిసిన తర్వాత సర్పం తొలగిపోయినట్లు ఆత్మస్వరూపం తెలిసిన తర్వాత జగత్తు దానంతట అదే తొలగిపోతుంది. ఇంకా మిగిలేది అద్వితీయాత్మ తత్వమే. ఇక మిగిలేది అద్వితీయాత్మ తత్వమే. విధంగా మాయ అనే దానిని ఉపనిషదాది ప్రతిపాదిత రీతిలో అంగీకరించినప్పుడే ఉపనిషత్తుల ప్రధాన ఉపదేశ్యమైన అద్వైత తత్వం కుదురుతుంది. ఈరోజు చాలా చదివాం, కొంచెం కొంచెమే చదువుకోవాలి. ఈ రోజుకి ఇది చాలు. 17వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.